హైదరాబాద్ గురించి నేను ప్రత్యేకంగా ఒక మాటలో చెప్పాలంటే ఇగో ఇవన్నీ చేసినాం. ఎస్ఆర్డిపి కింద ముప్పై ఆరు పనులు, ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, ఆర్యూబీలు, ఆర్ఏ ఆర్ఓబీలు ఇవన్నీ చేసినాం. ఇంకో పన్నెండు కొనసాగుతున్నాయి, వాటిని పూర్తి చేయండి. మీరే పోయి కొబ్బరికాయలు కొట్టండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఏం చేయలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం, గతంలో పనిచేసిన ప్రభుత్వం అనే మాట మానుకోండి. నూట ముప్పై ఏడు మిస్సింగ్ లింక్ రోడ్లు కట్టినాం. ఎస్ఎన్డిపి స్టార్ట్ చేసినాం నగరంలో వరదలు అరికట్టడానికి. ప్రతి ఇంటికి ఇరవై వేల లీటర్ల ఉచితంగా నీళ్లు ఇస్తున్నాం. Hyderabad has become the first city in the entire country hundred percent sewerage treatment చేసే ఒకే ఒక్క నగరం భారతదేశంలో హైదరాబాద్. ఇది కేసీఆర్ ప్రభుత్వ ఘనత అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇట్లాంటి పథకాలు ఎస్ఆర్డిపి కానీ ఎస్ఎన్డిపి కానీ భారతదేశంలోని ఇతర రాష్ట్రాలు, ఇతర నగరాలు అనుసరించడానికి ఇక్కడికి దాదాపు పద్దెనిమిది నగరాల నుంచి టీమ్స్ వచ్చి అధ్యయనం చేసిపోయినాయి ఎస్ఆర్డిపిని, లింక్ రోడ్లను, ఎస్ఎన్డిపిని. దయచేసి ఇట్లాంటి నగర ప్రతిష్టను, బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీయకండి అని ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పల్లె ప్రగతి మేము పెట్టిన ఖర్చు సుమారు డెబ్బై వేల కోట్ల రూపాయలు. నేను మీకు ఇక్కడ ఈ సందర్భంగా ఒకటే మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారతదేశం మొత్తంలో ఏదైనా ఒక రాష్ట్రంలో, కాంగ్రెస్ పాలిత రాష్ట్రం కావచ్చు లేదా బీజేపీ పాలిత రాష్ట్రం కావచ్చు, ప్రతి ఊరిలో వైకుంఠ ధామం, ప్రతి ఊరిలో ఒక డంప్ యార్డు, ప్రతి ఊరిలో ఒక ట్రాక్టరు, ట్యాంకరు, ట్రాలీ, ప్రతి ఊరిలో ఒక నర్సరీ, ఇంటి ముందు నల్ల, ప్రతి ఇంటి ముందు చెట్లుండే ఏ ఒక్క రాష్ట్రం అన్నా ఉందా? ప్రతి ఊరిలో ఒక పార్క్ ఉండే గ్రామం ఈ దేశంలో ఏదైనా రాష్ట్రంలో ఆ పరిస్థితి ఉందా? ఇవన్నీ చేసింది పల్లె ప్రగతి కార్యక్రమంలో కేసీఆర్ కాదా? బృహత్ ప్రకృతి వనాలు, పల్లె ప్రకృతి వనాలు, నర్సరీలు, ప్లాంటేషన్లు, సీసీ రోడ్లు, ఒకటి రెండు కాదు, మొత్తం మేము ఖర్చు పెట్టింది దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు పల్లె ప్రగతి కోసం ఖర్చు పెట్టినాం. ఇది నిరర్ధకం అంటారా? ఇది వాస్తవం కాదా నేను అడుగుతా ఉన్నా. విద్యారంగం మీద, విద్యారంగం విషయంలో ఒక ఇంట్రెస్టింగ్ మాట, మా మాజీ విద్యాశాఖ మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. విద్యారంగంలో ఒక సమూలమైన సంస్కరణ తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. వివిధ శాఖల సమాహారంగా ఉంటుంది విద్యారంగం. ఎస్సీ వెల్ఫేర్ ఉంటుంది, బీసీ వెల్ఫేర్ ఉంటుంది, మైనారిటీ వెల్ఫేర్ ఉంటుంది, ఎస్టీ వెల్ఫేర్ ఉంటుంది. ఆ వెల్ఫేర్ నుంచి కూడా వచ్చిన సంక్షేమ పాఠశాలలు కూడా విద్యలో నిక్షిప్తమై ఉంటాయి. అందుకే వెయ్యి ఇరవై రెండు గురుకులాలు, అదేవిధంగా వెయ్యి ఐదు రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు, ఎనభై ఐదు గురుకుల డిగ్రీ కాలేజీలు, అదేవిధంగా మన ఊరు మన బడి పేరుతో ఒక బృహత్తరమైన కార్యక్రమం కేసీఆర్ గారి నాయకత్వంలో, సబితా ఇంద్రారెడ్డి గారి నేతృత్వంలో ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలతో మొదలుపెట్టినాం. పూర్తి చేయండి, పూర్తి చేసి కితాబులు మీరే అందుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ దీన్ని కూడా నిరర్ధకం. మేము దిగిపోయే నాటికి రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు మొత్తం, అంటే మీరు గాంధీ మీరు పెట్టలేదు, ఉస్మానియా మీరు కట్టలేదు, మీరు కాకతీయ కూడా నిజానికి ప్రైవేట్ మెడికల్ కాలేజ్గా ప్రారంభమైంది, తర్వాత గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది. మీరు అరవై ఏళ్లలో పెట్టింది రెండే రెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు. ఒకటి ఆదిలాబాద్లోని రిమ్స్, ఇంకోటి నిజామాబాద్లోని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. అరవై ఏళ్లలో మీరు పెట్టిన రెండే రెండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. మేము పెట్టిన రెండు వేల పద్నాలుగు తర్వాత ఇరవై ఒక్క మెడికల్ కాలేజీలు. మేము పెట్టిన రెండు వేల పద్నాలుగు తర్వాత ఇరవై ఒక్క కాలేజీలు, మరొక ఎనిమిది మంజూరైన రాష్ట్రంలోని విద్యార్థులను, రాష్ట్రంలోని తల్లిదండ్రులను నేను అడుగుతా ఉన్నా, ఈ కొత్తగా పెట్టిన ఇరవై ఒక్క మెడికల్ కాలేజీల్లో రేపు చదువుకోబోయే S C, S T, B C, minority, E B C అమ్మాయిలు, అబ్బాయిలు, వాళ్ళు డాక్టర్లు అయిన తర్వాత వాళ్ళు ఆ సోషియో ఎకనామిక్ ల్యాడర్లో ఆ నిచ్చెన మీద పది మెట్లు పెరిగిన తర్వాత సృష్టించబోయే సంపద వాళ్ళ మొత్తం వందేళ్ల జీవితం, దాన్ని ఏ కొలమానంతో కొలుస్తారు? ఒకప్పుడు ఐదు వందల ర్యాంక్ వచ్చినా సీటు రాని విద్యార్థికి ఇవాళ ఐదు వేల ర్యాంక్ వచ్చినా సీటు వచ్చే పరిస్థితి వస్తే దాన్ని ఏ లెక్కన ఆ తృప్తిని కొలుస్తారు? ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంకా చాలా కొత్త విశ్వవిద్యాలయాలు మా మినిస్ మా మాజీ మంత్రి గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో వ్యవసాయ మన కొత్తగా అటవీ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసుకున్నాం, మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసుకున్నాం. ముందుకు తీసుకొని పోండి, సమర్థవంతంగా నడపండి అని వారిని కోరుతా ఉన్నాం. వైద్య రంగం ఇక్కడ వచ్చిన మార్పు మామూలు మార్పు కాదు. ఇప్పుడే నేను చెప్పినట్టు ఎంబీబీఎస్ సీట్లు ఎంత పెరిగిందో మామూలు మార్పు కాదు. ఇప్పుడే నేను చెప్పినట్టు ఎంబీబీఎస్ సీట్లు ఎంత పెరిగిందో చూడండి, రెండు వేల ఎనిమిది వందల యాభై నుంచి మూడు వేల ఐదు వందల పదిహేను. బెడ్స్ ఎట్లా పెరిగినాయి చూడండి, పదిహేడు వేల నుంచి ముప్పై నాలుగు వేలు. ఆక్సిజన్ బెడ్లు దాదాపు ముప్పై రెట్లు పెరిగినాయి. హైదరాబాద్కు నాలుగు మూలలా సిద్ధమవుతా ఉన్నాయి Telangana Institute of Medical Science. అల్వాల్లో ఒకటి, ఎల్బీ నగర్లో ఒకటి, సనత్ నగర్లో ఒకటి, గచ్చిబౌలిలో ఒకటి. ఇవన్నీ వాస్తవాలు కాదా? మొత్తం మెడికల్ కాలేజీలు ఇరవై తొమ్మిది, మొత్తం నాలుగు వేల కోట్లతో పెట్టింది, వాస్తవం కాదా? ఐదు వందల పైచిలకు బస్తీ దవాఖానాలు పెట్టింది, వాస్తవం కాదా? నిమ్స్ విస్తరణ వరంగల్లో ఏమనాలో వీళ్ళు ఈ ప్రభుత్వం నాకైతే అర్థం కాలే. మొన్న ఒక మంత్రి గారు లేచి జైలు ఊర్లో ఉండాలా, హాస్పిటల్ ఊరవతలు ఉండాలా అంటారు. అంత గొప్ప వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఉన్నారు. వాళ్ళకి అన్ని తెలివితేటలు ఉన్నాయి, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా. కానీ మేము మాత్రం వరంగల్లో ఇవాళ మొత్తం తెలంగాణలోనే అతిపెద్ద ఆసుపత్రి ఇరవై నాలుగు అంతస్తుల్లో కట్టినాం. అది రెడీగా ఉంది ప్రారంభోత్సవానికి, బ్రహ్మాండంగా ప్రారంభించుకోండి. కానీ మళ్ళీ ఒక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నా, ఇదంతా కూడా నిరర్ధకమైన అప్పు అనే మాట ఏదైతే మాట్లాడినారో అది శుద్ధ తప్పు, సవరించుకోండి, దయచేసి మీ పద్ధతి మార్చుకోండి అని మాత్రం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక మా పనితీరుకు తార్కాణం. రెండు వేల పద్నాలుగులో మీరు మాకు అప్పచెప్పినాడు పదకొండు ర్యాంకులో ఉంటే మీ హెల్త్లో, ఇవాళ మూడో ర్యాంకు చేరుకున్నాం.
పెరిగినాయి. తద్వారా వాళ్ళ తెలంగాణ నీతి ఆయోగ్ ఇండెక్స్లో కూడా మూడో స్థానానికి చేరుకున్న మాట కూడా గుర్తు చేస్తా ఉన్నా. కంటి వెలుగు లాంటి మానవీయమైన ప్రోగ్రాం తీసుకున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మూడు కోట్ల పద్నాలుగు లక్షల మందికి ఉచిత కంటి శిబిరాలు అందిస్తే ఢిల్లీ గవర్నమెంట్, కేరళ గవర్నమెంట్ కూడా అభినందించి మేము కూడా చేస్తాం ఈ పని అని చెప్పి చెప్పిన పరిస్థితి. కాబట్టి దయచేసి ఇట్లాంటి ప్రభుత్వాన్ని, ఇట్లాంటి నాయకత్వాన్ని నిందించే ప్రయత్నం ఎవరు చేసినా మీరే అబాసు పాలవుతారన్న మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్రంలో ట్రక్ డ్రైవర్లు ఎవరైనా పనిచేస్తే వాళ్ళు మొత్తం భారతదేశం అంతా తిరిగే వాళ్ళు చెప్తున్నారు, ఎక్కడ చెట్లు ప్రారంభమవుతాయో అక్కడ తెలంగాణ ప్రారంభమైనట్టని చెప్తా ఉంటారు. ఇగో అట్లాంటి ప్రయత్నం పదివేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లతో మానవ ఇతిహాసంలోనే మూడవ అతిపెద్ద ప్రయత్నం హరితహారం. ఇంత బ్రహ్మాండంగా seven point seven percent highest in the country according to forest survey పెంచింది తెలంగాణ ప్రభుత్వం. దీన్ని కూడా నిరర్ధకమైన ఖర్చు అంటారా? దీనివల్ల పెరిగిన ఇది విధ్వంసమా? ఇది వాళ్ళు అంటారు విధ్వంసం అని. మరి ఇంత అద్భుతం చేస్తే దీనివల్ల ఇవాళ బ్రహ్మాండంగా వర్షపాతం, వర్షాలు టైంకి వచ్చి బ్రహ్మాండంగా మన భూగర్భ జలాలు పెరుగుతుంటే దీన్ని కూడా నిందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటవీ విస్తీర్ణం పెంచడంలో దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నది తెలంగాణ. దయచేసి గుర్తించండి, అభినందించండి సంస్కారం ఉంటే, లేకపోతే కనీసం నిందించవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. హరిత నిధి ఏర్పాటు చేసిన మొట్టమొదటి రాష్ట్రం, అర్బన్ లంగ్ స్పేసెస్ దాదాపు వెయ్యి ఏర్పాటు చేసిన మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ అనే మాట కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.